Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో మైసూర్ పాక్ తయారీని చూపిస్తున్నాను. పక్కా కొలతలతో ఎంతో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక కప్పు శనగపిండిని జల్లెడ పట్టండి. ఇలా శనగపిండిని జల్లెడ పట్టడం ద్వారా శనగపిండిలో ఏదైనా రవ్వ ఉన్నా అది జల్లిలోకి వచ్చేస్తుంది. పిండి సాఫ్ట్గా మారుతుంది. ఇలా శనగపిండిని మొత్తం జల్లెడ పట్టాక పక్కకు పెట్టండి. మీరు ఏ బౌల్లో అయితే మైసూర్ పాకును వేస్తారో ఆ బౌలుకు ముందుగానే నూనె రాసి పెట్టండి. ఎందుకంటే మైసూర్ పాకు త్వరగా గట్టిపడుతుంది. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల ఆయిల్ని తీసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టి వేడి చేయండి. ఒక పొయ్యి మీద నూనె వేడవుతూ ఉండగానే ఇంకొక పొయ్యి మీద పాకం కోసం రెండు కప్పుల చక్కెర, ఒక కప్పు నీళ్లను పోసి చక్కెర కరిగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బాగా కలపండి. చక్కెర మొత్తం కరిగి లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. చక్కెర మొత్తం బాగా కరిగి తీగ పాకం వచ్చేసింది. చూడండి, నేను చూపించిన విధంగా టెస్ట్ చేయండి. ఇలా తీగ పాకం వచ్చాక కొద్ది కొద్దిగా శనగపిండిని వేసుకుంటూ బాగా కలపండి. పిండి ఎక్కడా ఉండలు లేకుండా కలిపితేనే మైసూర్ పాక్ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇలా గంటెతో కలపడం కష్టమైతే విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. విస్కర్తో అయితే పిండి ఈజీగా కలిసిపోతుంది. మీరు ఎప్పుడు మైసూర్ పాక్ చేసినా ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల నూనె, రెండు కప్పుల చక్కెర, అరకప్పు నీళ్లను వేయండి. ఈ కొలతలతో మైసూర్ పాక్ పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి ఉండలు లేకుండా బాగా కలిసాక వేడి వేడి నూనెను ఒక్కొక్క గంట వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అప్పుడే మైసూర్ పాక్ గుల్లలుగా వస్తుంది. ఈ ప్రాసెస్ను పక్కన గిన్నెలో ఉన్న వేడి నూనె అయిపోయేంత వరకు ఒక్కొక్క గరిట వేస్తూ కలుపుతూనే ఉండాలి. ఇలా పాన్ నుంచి పాకం సపరేట్ అవ్వగానే మిగిలి ఉన్న ఆయిల్ని కూడా పాకం మీద వేసి ఇక కలపకుండా ఆయిల్ రాసిన బౌల్లోకి పాకాన్ని వేయండి. ఇలా పాకం మొత్తం బౌల్లోకి వేశాక ఏమాత్రం కదపకుండా ఒక పది నిమిషాలు అలాగే వదిలేయండి. పది నిమిషాల తర్వాత మీకు నచ్చిన షేప్లో చాక్తో కట్స్ పెట్టి అలాగే నాలుగు గంటలు చల్లారనివ్వండి. మైసూర్ పాక్ చల్లారగానే బౌల్ పై ప్లేటును పెట్టి బౌల్ని రివర్స్గా తిప్పితే ప్లేట్లోకి వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పాక్ రెడీ. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel.